సహోదరులారా నమస్తే. ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ పారిశుద్ధ కార్మికులు ఖచ్చితంగా పనిచేయవలసి వస్తుంది కనుక, సరైన జీతం లేకపోయినా గ్రామంలో పనిచేసేవారు కనుక సరైన సర్పంచ్కి సపోర్ట్ చేయాలనే ఉద్దేశం ఉండవచ్చు. కానీ గవర్నమెంట్ ఆదేశాలు పొలిటికల్ ఎంట్రీ కావద్దు అనే అటువంటి సారాంశాన్ని తీసుకొచ్చి వాళ్ళు ఒక పేపర్ స్టేట్మెంట్లు వేస్తున్నారు. బాగానే ఉంది. కానీ ముఖ్యంగా సర్పంచులకు గమనిక, గెలిచే సర్పంచులు వార్డు మెంబరు వార్డు మెంబర్గా చేసినటువంటి వ్యక్తులు గమనించాలి. నేను చేసే వీడియో తప్పక చూడాలి. ఎందుకంటే మీరు గెలవడానికి ఎంతో శ్రమ పడుతున్నారు పారిశుద్ధ కార్మికులు. మీరు గెలిచిన తర్వాత రై ఇక్కడ కుర్చేయరా, అక్కడ ప్రాబ్లం ఉందిరా అని దయచేసి ఎవరు అనకండి. అలాంటి వారు ఎంతోమంది గ్రామ పంచాయతీ గెలిచిన తర్వాత గ్రామ పంచాయతీ సిబ్బందిని హేళన చేసి మాట్లాడిన వారు ఎంతోమంది ఉన్నారు. వారు తిరిగి లాస్ట్కు సిబ్బందితోని కమిట్మెంట్ అయ్యా సరేలా అనే అటువంటి స్థాయికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విషయాన్ని దయచేసి మీరు గమనించాలి. మీరందరూ కూడా సర్పంచ్గా నిలబడే ప్రతి వ్యక్తి పారిశుద్ధ్య కార్మికుని మీద వేటు వేయాలి అని కనుక ఆలోచన చేస్తే విధి నిర్వహణలో ఆటంకపరిచినట్టుగా కొన్ని సెక్షన్ల మీద సర్పంచుల మీద కూడా కేసు పెట్టవచ్చు. అట్లాంటి ఆధారాలు మాకున్నాయి. మేము కూడా స్టాండర్డ్గానే ఉన్నాము. సిబ్బంది కూడా పనిచేసిన వారం పైసలు అడుగుతాం భయ్, పని చేస్తాం పైసలు అడుగుతాం, బరాబర్ అడుగుతాం. అనవసరంగా రెచ్చిపోయే మాటలు సిబ్బంది మీద మాట్లాడినట్టయితే ఖచ్చితంగా కేసులు పెట్టడం జరుగుతుంది. మీ అంతు చూస్తామని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. నేను bollam ఎల్లన్న నా పేరు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఏ సర్పంచ్ వార్డు మెంబర్లైనా చులకనగా చూసి సిబ్బంది సిబ్బందిని చులకనగా చూసి ఇష్టం వచ్చినట్లు ఏమైనా నోరు జారితే మాత్రం పరిస్థితులు వేరే ఉంటాయి. నేను ఈ జాబ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ మీ అంతు చూడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కార్మికుడిని ఎవరైనా మాట్లాడడానికి వీలు లేదు. ఒక జీవో పరంగా వెళ్ళిపోండి, పద్ధతి పరంగా వెళ్ళిపోండి. పద్ధతిగా పనిచేస్తే వాళ్ళు కూడా పద్ధతిగా పనిచేసుకుంటూ వెళ్తారు. కానీ వారి పోరా రారా గీరా అని మాట్లాడితే మాత్రం పరిస్థితి మంచిగా ఉండదు. జాగ్రత్తగా ఉండాలి. గెలిచే వార్డు మెంబర్లైనా సర్పంచులైనా కార్మికులు కూడా జాగ్రత్తగా పనిచేసుకోవాలి. గౌరవం ఇవ్వాలి, గౌరవం తీసుకోవాలి. ఇదే మన మర్యాద. రైట్ సోదరులారా.